అందరికీ నమస్కారం. ఇక్కడ మన రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామానికి చెందినటువంటి రైతులు కావేరీ సీడ్స్ని నమ్ముకుని రెండు వందల నలభై ఒక్క ఎకరంలో పంట వేశారు. వాళ్ళకి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి రిప్రజెంటేటివ్ అడపా కనకరాజు గారు, ఆయన కంపెనీ రిప్రజెంటేటివ్గా ఉంటూ ఆ కంపెనీ ద్వారా ఆయన డీలర్గా వ్యవహరించి విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు ఇవన్నీ కూడా ఆయన సప్లై చేస్తూ రైతులకి ఎకరానికి ఎనభై వేల రూపాయలు పంట ఎంత వచ్చినప్పటికీ, పంట ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మీకు ఎనభై వేల రూపాయలు పంట నిమిత్తం చెల్లిస్తానని చెప్పి కావేరీ సీడ్స్ తరఫున అడపా కనకరాజు గారు ఈ రైతులందరికీ కూడా మాట ఇచ్చారు. మాట ఇచ్చి నేను హామీగా ఉంటాను, గతంలో కూడా మీకు హామీగా ఉండి నేను పంటలు వేయించాను, ఆ విధంగానే మీకు డబ్బులు చెల్లించాను అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా రైతులు నమ్మి రెండు వందల నలభై ఒక్క ఎకరానికి మునగాల గ్రామంలో పంటలు వేశారు. పంట పండిన కాడికి మొత్తం తీసుకున్నారు, కానీ వీళ్ళకి పార్ట్ పేమెంట్ ఇచ్చారు. అంటే కొంత పేమెంట్ ఇచ్చి మిగతా పేమెంట్ అడిగితే రేపు ఎల్లుండి అని చెప్పి చెప్పుకుంటూ ముందుకెళ్తున్నారు. ఎలక్షన్ ముందు అడిగితే ఏమో ఎలక్షన్ కూడా అమల్లో ఉంది, డబ్బులు రావట్లేదని చెప్పారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అడిగితేనేమో రేపు మాపని తప్పించి తిరుగుతున్నారు. ఈ రైతులకు మళ్ళీ పంట వేసుకునే సీజన్ రావడం వల్ల రైతులు మళ్ళీ పొలాలకి వెళ్ళి ఎవరైతే ల్యాండ్ లార్డ్స్ ఉంటారో, ఆ భూమి యొక్క యజమాని ఉంటారో వాళ్ళకి శిస్తులు చెల్లించి పంటలు వేసుకోవాల్సినటువంటి సమయం ఇది. అదేవిధంగా పంటలు వేయాలి అని అంటే కూడా పెట్టుబడులు అవసరం. ఆ యొక్క మిగిలిన డబ్బులు ఏదైతే ఉందో పార్ట్ పేమెంట్, మిగిలిన పేమెంట్ ఇవ్వాలని పదే పది సార్లు తిరిగినప్పటికి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కావేరీ సీడ్స్ తాలూకు అడప కనకరాజు గారు ఆ డబ్బులు ఇవ్వకుండా తప్పించి తిరుగుతున్నారని వీళ్ళ రైతులు చెప్తున్నారు. అదేవిధంగా ఆయన ఎన్నిసార్లు వచ్చినా దొరకట్లేదు అని చెప్పి రైతులందరూ ఏం చేయాలో అర్థం తెలియక, వాళ్ళకి అర్థం కాక ఇంకా మనస్తాపం చెంది మేము ఏదో ఒకటి చెయ్యాలి, చేస్తాను కానీ మా డబ్బులు రావని చెప్పి వాళ్ళ ఇళ్ళకు కూడా వెళ్ళకుండా ఈ యొక్క అడప కనకరాజు గారి షాప్ దగ్గరే జరిగింది. నిరాహార దీక్షలా కూర్చుంటే కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. కానీ మనకి ఇక్కడ వ్యవసాయ శాఖ ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఏడి మల్లికార్జునరావు గారు, వారికి కూడా ఫిర్యాదు చేస్తారు వీళ్ళు. వారు కూడా కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడారు. మాట్లాడితే కూడా సరైన స్పందన లేదు. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న రిప్రజెంటేటివ్తో కూడా మాట్లాడితే ఆయన కూడా స్పందన లేదు. వీళ్ళెవరు గత రెండు రోజులుగా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వచ్చి వీళ్ళ రైతుల సమస్యలు తెలుసుకుని రైతుల దగ్గరకు వస్తే మొత్తం విషయాలన్నీ తెలిసిన తర్వాత ఎవరైతే కావేరీ సీడ్స్ యాజమాన్యం ఉందో యాజమాన్యం తాలూకు జనరల్ మేనేజర్తో మాట్లాడాము. రైతులు ఎలా మీ కంపెనీ పేరుతో అన్యాయం అయిపోయారు, స్థానికంగా ఉన్నటువంటి మీ రిప్రజెంటేటివ్ కూడా కనపడకుండా వెళ్ళిపోయాడు, ఆయన కూడా ఎంతసేపు రేపు మాపు అని చెప్పేసి పార్ట్ పేమెంట్ ఇచ్చి ఉన్నదంతా వచ్చేసారంటే మాకు కూడా తెలిసింది. మేము ఖచ్చితంగా రైతులు న్యాయం చేస్తాము, వారం రోజులు గడివేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా వారం రోజులు వాళ్ళ సమయాన్ని ఇచ్చాము. ఎందుకంటే ఎవరికైనా సరే కొంచెం సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ వారం రోజుల సమయంలో రైతులకి కావలసినటువంటి బకాయిలు యాభై ఏడు లక్షల రూపాయలు కావేరీ సీడ్స్ యాజమాన్యం చెల్లిస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అలా చెల్లించకపోతే రైతులందరి తరఫున నేను కూడా కంపెనీ దగ్గరికి వెళ్ళి కంపెనీ దగ్గర కూర్చునైనా సరే డబ్బులు వసూలు చేసే విధంగా రైతులకు అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులను కూడా ఇక్కడ కోరుతున్నది ఏంటంటే మీ ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు, మీ ఆరోగ్యాలు ఇప్పటికే క్షీణించిపోతున్నాయి. మీరు కూడా వ్యవసాయ పనులన్నీ చేసుకోవాల్సిన సమయం ఉంది. మీ వ్యవసాయాలు మీరు చేయండి. మీకు జరిగింది అన్యాయం ఇటు అను అడపా కనకరాజు గారు కానీ లేదా కావేరీ సీడ్స్ కానీ వాళ్ళిద్దరూ కలిసి మీ డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకుందాం. దాన్ని చట్టపరంగా తీసుకుందామా లేకపోతే వాళ్ళు ఇముకబుల్గా సెటిల్ చేసుకుంటారా అనేది చూద్దాం. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మీకు న్యాయం జరిగే వరకు మీకు తోడుగా ఉండి మీకు అండగా ఉండి మాత్రం న్యాయం జరిపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు దీక్షను వివర విరమించమని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.